శ్రీరామ జయ రామ జయ జయ రామ, నమశివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః. ఏదో ఒక భగవన్నామాన్ని నిరంతరం స్మరించాలి. అప్పుడు మనస్సుగా తట్టుకోవడం అలవాటు అవుతుందమ్మా. తట్టుకోవడం అంటే ఏం లేదు, కంగారు పడిపోకండి. తట్టుకోవడం ఎలాగని ఈ ఆలోచన బదులు ఆ ఆలోచన పెట్టడమే. ఈ కష్టానికి బాధకి సంబంధించిన ఆలోచన ఉంది కదా, అది మనస్సులోకి వచ్చిన పో అని చెప్పి నమశివాయ, మళ్ళీ వస్తే మళ్ళీ నమశివాయ, దానికి సిగ్గులేదు మనకి బుద్ధి లేదు, అంతే లెక్క. అప్పుడు మనస్సును మనం జయించి తీర్థం, అనుమానం ఎలా. కష్టాన్ని తట్టుకునే విధానం అది. అప్పుడు ఒక 2-10 రోజుల్లో పోవచ్చు, పోని ఓ నెల ఉండొచ్చు, అంతకంటే ఏముంటాయండి. ఈలోపు కొన్ని సుఖాలు కూడా వస్తూ ఉంటాయి కదా. కష్టంలో ఉండగానే కొన్ని సుఖాలు వస్తాయి, కొన్ని మంచి వార్తలు తెలుస్తాయి, సంతోషించాలి వెంటనే. ఆ చిన్నదానికి కూడా పండగ చేసుకోవాలి, ఎందుకంటే కష్టంలో ఉన్నాం, ఇప్పుడు ఈ సుఖం చిన్న సుఖమైనా పెద్దదిగా కనపడాలి. అంత సుఖం వస్తే ఏముందిరా, ఈ కష్టం పోయిందా అంటే మొత్తం అన్నీ పోవాలంటే ఎలాగా? ఈ ప్రియ దర్శనం అనేది చాలా ఉపయోగపడుతుంది. గంభీరంగా ఉండాలి మనుషులు ఎప్పుడు. ఆడవాళ్ళకి చెప్పడం కాదు, మగవాళ్ళకు కూడా చెప్పాలి ఈ విషయాన్ని. ఇవాళ చాలామంది మగవాళ్ళు కూడా ఏదైనా చిన్న కష్టం రాగానే తల్లడిల్లిపోతున్నారండి. చాలా ఆధునిక ప్రపంచం ఎలా తయారైపోయిందంటే ప్రతిదానికి ఒత్తిడి, ప్రతిదానికి టెన్షన్. నిజానికి కాస్త మీ తల్లిదండ్రులు మీ తాత ముత్తాతల గురించి వినండి, పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళు ఎన్ని తట్టుకున్నారో అసలు అక్కడ ఎన్ని తట్టుకుంటే ఇంత వాళ్ళు అయ్యారు. ఆ తట్టుకోవడం ఉండాలని ఖచ్చితంగా. అప్పుడు మన కష్టాన్ని మన మనసులో దాచేద్దాం, ప్రియదర్శనగా హాయిగా నవ్వుతూ మాట్లాడదాం. ఎక్కడైనా గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాం, లేదు ఎక్కడికైనా పెళ్లి సంబంధానికి వెళ్ళాం, ముందు నవ్వుతూ మాట్లాడాలి. మనం నవ్వుతూ మాట్లాడితే వాళ్ళు జవాబిస్తారు. అందుకని వాళ్ళని వీళ్ళని చూస్తుంటే ఏమిటో అదో రకంగా ఉందని వాళ్ళ మొహం మీద నువ్వు ముచ్చు మొహం పడితే సంబంధం ఎక్కడ కుదురుతుందా? ముందు నవ్వాలి కదా. ఇది లౌక్యం, ఇది ప్రియదర్శనం ద్వారా సాధ్యమవుతుంది. మనం బయట పడకూడదు, ఎదుటి వాళ్ళని బయట పెట్టాలి. అప్పుడు వ్యవహారాలన్నీ ఇది మోసం కాదండి, లౌక్యం అంటారు దీన్ని.